నిజామాబాద్ జిల్లా బాన్సువాడలో బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. రైతులకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ప్రకటిస్తే ఆ బోనస్ కష్టజీవి ఖాతాలోకి వెళ్లడం లేదని బీఆర్ఎస్ నేత తెల్ల రవి ఆరోపించారు. దీనిపై విచారణ వేయాలని రవి డిమాండ్ చేశారు.
మేము సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేసుకుంటే జిల్లా అధికారులు ఇచ్చింది, దీంట్లో క్లియర్గా ఉంది. ప్రాథమిక సహకార సంఘం కోటగిరికి సంబంధించిన బోనస్ డబ్బులు కౌలు రైతులు ఎవరెవరు వారు ఎవరెవరికి సంబంధించిన భూమిని కౌలు చేశారు, వారి యొక్క వివరాలు ఇవ్వడం జరిగింది అని జిల్లా అధికారులు ఇచ్చారు సమాచార హక్కు చట్టం కింద అడిగితే. దీంట్లో పూర్తి రైతుల డాటా ఉంది. దీంట్లో ఎంతమంది రైతులు అయ్యా అంటే ఆరు వందల ఆరు వందల పద్దెనిమిది మంది రైతుల డాటా ఉంది. దీంట్లో మేమేమంటున్నాము, నిజాయితీగా నిక్కచ్చిగా ఎకరమో రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు బోనస్ పడితే మాకు అభ్యంతరం లేదు. కష్టజీవి రైతు, ఆరుగాలం శ్రమించి పంట పండించే రైతు, ఆ రైతుకు బోనస్ పడితే మాకు అభ్యంతరం లేదు. కానీ తెల్ల చొక్కాలు వేసుకొని ప్రజాప్రతినిధులుగా తిరుగుతున్న వ్యక్తులు, పొలాలను కౌలుకిచ్చిన వ్యక్తులు లక్షలాది రూపాయల బోనసులు కాజేశారు. మా బాధంతా ఉంది. ఈ వ్యవహారాన్ని బహిర్గతం పెట్టండి. ఇదే సమాచార హక్కు చట్టం కింద బహిర్గతం చేసిన దాంట్లో మాజీ జెడ్పీటీసీ శంకర్ పటేల్ గారి కుటుంబ సభ్యుల పేరిట కూడా ఐదు లక్ష నాలుగు నాలుగు లక్షల యాభై తొమ్మిది యాభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు బోనస్ పడ్డట్టుంది. ఆయనతో పాటు ఆయన సతీమణి, ఆయన సోదరుడి భార్య, ఆయన కూతురు, వాళ్ళ ఇంట్లో ఐదుగురు పేరిట వాళ్ళ ఇంట్లో ఐదుగురు పేరిట నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల బోనస్ పడ్డది. మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా ఆ ప్రజాప్రతినిధికి ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎంత పంట పడ్డది? క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ కదా, అంతకన్నా ఎక్కువ తెలియదు కదా. మరి సుమారు ఐదు లక్షల రూపాయల బోనస్ అని కుటుంబ సభ్యుల పడ్డ పైన పడ్డదంటే ఎన్ని ఎకరాలైనా పొలం ఉంది, ఎన్ని ఎకరాలు చేశారన్నది మాకు కావాలి. కాబట్టి మేము ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారిని కూడా కోరుతున్నాం మేము, అయ్యా మీరు మచ్చలేని వ్యక్తిగా రాజకీయాల్లో ఉన్నారు, మీ పైన మంచి పేరుంది, కానీ మీ వెంట ఉన్న నాయకులు చేస్తున్న అవినీతి అనేది సమర్థనీయం కాదు. మేము ఈరోజు కూడా రైతుల పైన ఏదైనా హక్కు ఉంది అంటే పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకే ఉంది, బీఆర్ఎస్ నాయకులుగా మాకే ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ వ్యవహారం పైన జిల్లా కలెక్టర్ గారు వీలైనంత తొందరగా స్పందించి ఎంక్వైరీ ఆఫీసర్ని మార్చాలని కోరుతూ ఈ వ్యవహారాన్ని మీడియాకు బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
చెప్పి అన్నీ చెప్పిన తర్వాత కూడా మొన్న ఎక్స్టెన్షన్లో మళ్ళీ అదే సొసైటీ చైర్మన్ని మళ్ళీ టైం ఎక్స్టెండ్ చేశారు. వీటన్నిటికీ ఎవరు కారణమో కలెక్టర్ గారు ఒక్కసారి దాని మీద చర్య తీసుకుంటే బాగుంటుందని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తాం. జై తెలంగాణ.